మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికి కూడా ఉదయకాల సమయంలో శుభములు తెలియజేస్తున్నాం. బాగున్నారు కదా? మీరు కుటుంబాలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదండి? మన ప్రభువు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఇది మనం మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో వాగ్దానం కోసం మనం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. Praise the Lord, హల్లెలూయా. చూడండి, మీకు అవన్నీ కూడా అనుగ్రహింపబడును అన్నాడు. ఏమిటి మనకి అనుగ్రహించబడే మరి మనకు కావాల్సినటువంటివి? ఈ భూలోకంలో తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఉద్యోగము, ఇవి ఉంటే ఇవి కదా మనము ఉదయకాలం నేసించాలని మనము ఆలోచన చేసేది, వెతికేది కదా. దానికి ప్రభు ఏమన్నాడంటే, మొదట మీరు నా రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును అన్నాడు. ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజముగా దేవుని చిత్తం ఏంటో మనము మొదట వెతికినప్పుడు దేవుడు మనకు సమస్తం అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. ఆయన నీతి, ఆయన రాజ్యం అంటే ఏంటి? నా నీతిని రాజ్యమును మొదట ఎత్తుకోమన్నాడు కదా. ఆయన రాజ్యం అంటే ఏంటి, ఆయన నీతి అంటే ఏంటి చూద్దామా? ఒక కంపెనీలో ఒక విశ్వాసి, ఒక విశ్వాసురాలు, మేరీ అనేటువంటి విశ్వాసురాలు పనిచేస్తుందన్నమాట. పనిచేస్తున్నప్పుడు సడన్గా మేనేజరు మేరీని పిలిపించాడు. ఆఫీస్ రూమ్కి పిలిపించి, మేము ఈ ఫ్లాట్ నమ్ముతున్నాము, ఈ యొక్క ఫ్లాట్ లిటిగేషన్ ఉందని మీకు తెలుసు కదా, మరి మనం అందరం కూడా సిగ్నేచర్ చేస్తే ఈ ఫ్లాట్ అమ్ముడైపోతుంది, మనకు మంచి లాభం వస్తుంది అని చెప్పినప్పుడు, ఎందుకంటే ఆ ఫ్లాట్ లిటిగేషన్లో ఉంది, ప్రాబ్లంలో ఉంది కాబట్టి మేరీ దేవుని బిడ్డ, విశ్వాసురాలు, ఆమెను కూడా సైన్ చేయమంటున్నారు. ఆమె సైన్ చేస్తే ఫ్లాట్ అమ్ముడుపోతుంది. కొనుగోలు కొనడానికి ఎక్కడి నుంచో వచ్చేసారు కొనేవాళ్ళు.
మరి మేరీ అదే సమయంలో మేరీకి తన కుమారుడికి ఫీజు కట్టడానికి యాభై వేల రూపాయలు అవసరం అయిపోయింది. ముఖ్యంగా ఒక పక్క దేవునిని నీతిని ఎతికే వ్యక్తి నీతిని వెతకాలి, పరిశుద్ధతని కాపాడుకోవాలి. రెండో పక్క కుటుంబ కష్టము వేధిస్తుంది. తన కుమారుడికి అర్జెంటుగా యాభై వేల రూపాయలు స్కూల్ ఫీజు కట్టాలి. మరి ఏం చేయాలని తలపట్టుకుని ఆలోచన చేస్తూ ఉంది. ప్రార్థన చేసిన దేవునికి మనసులో ఏం చేయాలి ప్రభువా, ఈ పరిస్థితిలో నేనున్నాను, మరి ఏం చేయమంటారు నన్ను అని అడిగినప్పుడు, మొదట మీ నువ్వు నా రాజ్యాన్ని వెతుకు అన్నాడు. నా నీతిని మొదట వెతుకు అన్నాడంట దేవుడు. అన్నప్పుడు మేరీ, లేదు సార్, నేను సైన్ చేయలేను, నేను యాభై వేల రూపాయలకి నా యొక్క పరిశుద్ధతను నా విశ్వాసాన్ని నేను అమ్ముకోలేను సార్ అని తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు, మేరీ నువ్వు కానీ సిగ్నేచర్ చేయకుండా ఉంటే నేను ఈ పనిలో నుంచి తీసివేస్తాను అన్నాడంట ప్రభు ఆ యొక్క మేనేజరు. అందుకు మేరీ, అయ్యా పనిలో తీసివేసినా పర్వాలేదు, నా జీవితమే నేను చిన్నప్పటి నుంచి కష్టపడినటువంటి వ్యక్తిని, కష్టాలేం మాకు కొత్త ఏం కాదు, పర్వాలేదు నన్ను పనిలో నుంచి తీసివేసినా కూడా అని చెప్పి వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయి తన ఆఫీసులో తన రూమ్లో కూర్చొని వెళ్ళిపోయే సమయంలో, ఆఫీసుకు వెళ్ళే సమయంలో చాలా బాధ కలిగి వెళ్తుంది అనమాట. దుఃఖంలో ఉంది మేరీ. వెంటనే తన తోటి వర్క్ చేసేటువంటి వ్యక్తి ఒక స్త్రీ తల పట్టుకుని ఏడుస్తూ ఉంది. మేరీ తన దగ్గరికి వెళ్ళి, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది? సడన్గా అనారోగ్యం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు రిపోర్ట్లలో నాకు క్యాన్సర్ వచ్చింది మేరీ అని చెప్పి ఎంతో ఏడుస్తుంది. ఏడవకాకమ్మా, మన ప్రభు యేసు ప్రభు అనేక రోగులను స్వస్థపరిచాడు, క్యాన్సర్తో ఉన్న వాళ్ళని బాగుపరిచాడు, అనేక రోగులను స్వస్థపరిచాడు, దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు, నేను ప్రార్థన చేస్తాను, నీకు బాగైపోతుంది అని చెప్పినప్పుడు ఆమెకు ఎంతో ఆదరణ కలిగింది ఆ తోటి వ్యక్తికి. ఆ తర్వాత మేరీ ఆఫీసులోకి పోయి కూర్చున్నది. కూర్చున్న వెంటనే ఫోన్ రింగ్ అవుతుంది. సడన్గా ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ ఎత్తింది, అటెండ్ చేసింది. హలో, ఎవరో మేరీ నా మాట్లాడేది అన్నప్పుడు, అవును సార్ మేరీని మాట్లాడుతున్నాను. అమ్మా, ఈ నిజాయితీకి నిజంగా నువ్వు ఎంత నిజాయితీ పుర్రాలు అంటే, ఆ సైడ్ ఆ ఫ్లాట్ కొనడానికి వచ్చినటువంటి వ్యక్తి ఎవరో కాదు, నా క్లోజ్ ఫ్రెండ్ అని వేరే దేశం నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేశాడనమాట. నువ్వు ఈరోజు కానీ సిగ్నేచర్ పెట్టుంటే నువ్వు ఎన్నో కోట్లు నష్టపోయి ఉండే వాళ్ళమి, ఆ ఫ్లాట్ లిటిగేషన్లో ఉందని అనేక మంది అనుకోవడం మాకు తెలిసింది, కానీ నీ నిజాయితీని బట్టి నువ్వు సైన్ చేయకుండా ఉండడం ద్వారా ఆ ఫ్లాటు నా సహోదరుడు తీసుకోలేదు, ఎన్నో కోట్లు నష్టపోయి ఉండే వాళ్ళమి, ఆ కోట్లు ఈరోజు మాకు మిగిలేలాగా చేసినావు కదా, నువ్వు చేసినటువంటి మంచి పనికి నీకు ఒక గిఫ్ట్గా మా మా యొక్క ఆఫీసులో నీకు మేనేజర్ పోస్ట్ ఇస్తున్నాను అన్నాడు అనమాట. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. అంతేకాకుండా నువ్వు చేసిన మేలకి ఒక చిన్న గిఫ్ట్ నీ అకౌంట్లో ఒక లక్ష రూపాయలు వేస్తున్నాం మేరీ అని చెప్పినప్పుడు దేవుణ్ణి తెలుసుకుని ప్రభువా నీకు స్తోత్రం అని చెప్పి మేరీ చిన్న ప్రార్థన చేసుకుని, చూసారా ఆమె యొక్క నిజాయితీ, నిజాయితీగా చూడండి, మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకమన్నప్పుడు దేవుడు మేరీ చూడండి తన పరిశుద్ధతను విశ్వాసను కోల్పోకుండా దేవుని నీతిని రాజ్యాన్ని వెతికింది. అకౌంట్లో యాభై రూపాయలు కావాలి అర్జెంటుగా, ఒక లక్ష రూపాయలు దేవుడు ఆమె అకౌంట్లో పడేటట్టు చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా ఆ యొక్క తోటి సహోదరురాలు ఆ పనిచేసే వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు చూడండి, మేరీకి ఎంత కష్టం ఉన్నా బాధ ఉన్నా కానీ ఆ కష్టాన్ని పక్కన పెట్టి తన యొక్క కష్టం కోసం ప్రార్థన చేసి ఆమె ఓదార్స్తుంది చూడండి. అది దేవుని యొక్క నీతి అండి, అది దేవుని యొక్క రాజ్యం అంటే. మనల్ని ఎవరైనా ఉన్నారా నీతి న్యాయం లేకుండా? ఈరోజు ఈ వాక్యం విన్న మీరందరూ కూడా దేవుని నీతిని రాజ్యాన్ని మొదట వెతకండి. లోకానుసారమైన ఆశల కొరకు పరిగెత్తకండి. దేవుడు ఖచ్చితంగా మీకు ఏం కావాలో అన్ని కూడా అనుగ్రహించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మేరీ యొక్క నీతిని ఆ చూసి చూడండి, డబ్బులు అకౌంట్లో ఒక లక్ష రూపాయలు పడ్డాయి, మంచి ఉద్యోగం దొరికింది తన జీవితంలో. అలాంటి నీతి న్యాయంగా ఆయన రాజ్యాన్ని మనం వెతుకుతామా? వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నిజంగా ఈ ఉదయకాల సమయంలో మనం ప్రేమించి మంచి వాగ్దానం ఇచ్చిన మొదట మీరు నా రాజ్యం నీతిని వెతకండి, అప్పుడు మీకు అవన్నీ కూడా అనుగ్రహించబడతాయని సెలవిచ్చిన దేవుడు ప్రభా, నిజముగా నాయన ప్రభా నీతిని రాజ్యాన్ని మేము వెతకడానికి సహాయం చేయండి ప్రభా. ప్రభా లోకానుసారం నడుచుకోకుండా ప్రభా, ఎక్కడ నాయన ప్రభా డబ్బులకి మా విశ్వాసాన్ని నమ్ముకోకుండా ప్రభా, కష్టమైన నష్టమైన తండ్రి మీలో ఫలించే బిడ్డగా, మీ రాజ్యాన్ని వెతికే బిడ్డలుగా మమ్మల్ని ఏర్పరచుకోమని, జ్ఞానం తెచ్చేయమని, కృప చూపించమని, ఎవరైతే సమస్యలో ఉన్నారో ప్రభా వాళ్ళకి నాయన కృప చూపించమని, సహాయం చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.